పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. 1987లో జన్మించినటువంటి ఒక శిశువుతో ప్రపంచ జనాభా 500 కోట్లు చేరింది. ఆ రోజునే ప్రపంచం నుండి ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రపంచ జనాభాలో 40% మూడవ ప్రపంచ దేశాలైన ఇండియా, చైనాలోనే ఉంది. సో 145, 146 కోట్లు కదా ఇద్దరు జనాభా, అంటే 300 కోట్లు. ప్రపంచ జనాభా 800 కోట్ల దాకా, 850 కోట్లు అయితే ఇక్కడే ఉంది కదా. సరే, 145 కోట్లు చిల్లర. మన 146 కోట్లు వాళ్ళని మనమే 144, 145 అన్నప్పుడు రీచ్ అయ్యాం. సో ఇది ప్రపంచ జనాభాలో ప్రతి సంవత్సరం 9 కోట్ల 20 లక్షలు అదనంగా పెరుగుతూ ఉంది. 1950 మొదటిసారి జనాభా 100 కోట్లు దాటింది. అక్కడి నుంచి కేవలం 150 ఏళ్ళలోనే 650 కోట్లకు చేరుకుంది. వచ్చే 50 ఏళ్ళలో 900 కోట్లు చేరుకుంటుంది అనేది అంచనా. ఐక్యరాజ్య సమితి నివేదికల ప్రకారం 2024 కల్లా భారత్, చైనాలో జనాభాలో 1.44 బిలియన్లు ఉంటుంది అనేది అంచనా. సో 150 కోట్లు దాటుద్ది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు ఐక్యరాజ్య సమితి వాళ్ళు. కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించడం అనేది ఒక పద్ధతిగా ఉన్నది. ఇప్పటికే చైనా జనాభాను మించి మన భారతదేశం నెంబర్ 1లో ఉన్నాం. భారతదేశంలో 1872 నుంచి 2011 వరకు మొత్తం 15 పర్యాయాలు, 15 సార్లు జనాభా లెక్కలు చేశారు. 2011లో 15వసారి చేశారు. 28 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉండేది అప్పుడు భారతదేశం. జనగణన నిర్వహించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అప్పటికి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఉండేది. భారతదేశంలో తెలంగాణ 29 రాష్ట్రంగా వచ్చిందనేది తెలుసు అందరికీ. జనగణన ఒకసారి కూడా చేపట్టలేదు. 2011 గణాంకాల ప్రకారం భారతదేశ జనాభా 121,569,573 మంది. తెలంగాణ రాష్ట్ర జనాభా 3,51,00,000. అది 2011 జనాభా లెక్కల ప్రకారం 121,05,69,573. తెలంగాణ రాష్ట్ర జనాభా 3,51,93,078 978 మంది. తెలంగాణలో ప్రస్తుత జనాభా 3,50,03,674 అని చెప్తున్నారు. సో ఖమ్మం జిల్లాలో 367 గ్రామాలను, అంటే 7 మండలాలని ఆంధ్రప్రదేశ్లో కలిపారు కాబట్టి జనాభా తగ్గినట్టు మనకు కనపడతా ఉంది. సో 2011లో భారతదేశ జనాభా వృద్ధి రేటు 17.7%గా ఉంది. మనం అనేక సిద్ధాంతాలు చెప్పినప్పుడు 17.7 చెప్తాను. రాష్ట్రంలో 2011 మధ్యకాలంలో జనాభా వృద్ధి రేటు 13.58%గా ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం భారత్లో సగటు పట్టణ జనాభా 31.2% ఉండగా రాష్ట్రంలో పట్టణ జనాభా 38. అది నేషనల్ అగ్రిగేట్. ఇండియా లెవెల్లో పట్టణీకరణ అనేది 31.2%గా ఉంటే తెలంగాణ స్థాయిలో 38.67% ఉంది. అంటే తెలంగాణలోనే పట్టణీకరణ ఎక్కువ ఉన్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. రాష్ట్రంలో గ్రామీణ జనాభా ప్రస్తుతం 213.95 లక్షల మంది ఉన్నట్టుగా లెక్కలు తెలుస్తున్నాయి. రాష్ట్రం మొత్తంలో గ్రామీణ జనాభా వాటా ప్రస్తుతం 61.12%, 61.12%. 2020 మార్చి నాటికి ప్రపంచ జనాభాలో 7.8 బిలియన్లకు చేరినట్టుగా అంచనా ఉంది. 2023 వరకు 8 బిలియన్లు, 2037 వరకు 9 బిలియన్లు, 2055 వరకు 10 బిలియన్లకు చేరుకుంటున్నట్లుగా అంచనా తెలియజేస్తున్నారు. 2023కు 8 బిలియన్ల జనాభా అవుతారని, 2037కి 9 బిలియన్లు అవుతారని ప్రపంచ జనాభా ఇది భారతదేశ జనాభా. 2023కి ప్రపంచ జనాభా 8 బిలియన్లు అవుతారు, 2037కి 9 బిలియన్లు అవుతారు ప్రపంచ జనాభా, 2055కి ప్రపంచ జనాభా 10 బిలియన్లు చేరుకుంటారనేది అంచనా. ఐక్యరాజ్య సమితి వాళ్ళు చెప్తున్న లెక్కలు ఇది. ఇక 2020 జూలై 9 నాటికి భారతదేశ జనాభా 138 కోట్ల 27,00,828 అనేది ఒక అంచనా. అంటే జనన మరణాల నివేదిక ప్రకారం. అంటే ఎంతమంది, అదే కొంతమంది చనిపోయిన వాళ్ళు డేటా చేయకపోవచ్చు, అండ్ పుట్టిన వాళ్ళు కూడా ఎంటర్ చేయకపోవచ్చు. సరే, ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి చెప్పినట్టు లెక్కలేవి. భారత్, అమెరికా, చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ 9 దేశాలు వచ్చే 2050 నాటికి ప్రపంచ జనాభాలో సగం శాతాన్ని ఆక్రమిస్తాయని ఐక్యరాజ్య సమితి లెక్కలు చెప్తా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి అంచనా వేస్తాను. ప్రపంచ జనాభా మొత్తంగా అడ్డు అదుపు లేకుండా పెరుగుతుంది. అవసరాలు తీర్చే వనరులు స్థాయిని అందుకోలేకపోతున్నాం. అంటే మౌలిక వసతులు కల్పించే త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, తినడానికి, తిండి ఉండడానికి, ఇల్లు కట్టుకోవడానికి బట్టి అన్నీ చాలా నీడెడ్ కాబట్టి అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ స్థాయిని అందుకోలేకపోతున్నాం. ప్రజల ఆకాంక్షలు, ఆశలు కూడా అపరిమితంగా ఉంటున్నాయి. తీర్చగలిగే సంపద, సేవలు, సరుకులు వాటి యొక్క రేషియో తగ్గిపోతుంది. పర్యవసానంగా జనాభా విస్ఫోటనం ప్రజల భూమిపైకి భారంగా శాపమై పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దేశాల మధ్య జల యుద్ధాలు, జనయుద్ధాలు, ఆధిపత్య పోరాటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. భూమి, సహజ సంపదలు దోసుకోవడాలు, దాచుకోవడాలు జరుగుతున్నాయి. సంపద పెరుగుదల ఆహార పదార్థాల ఉత్పత్తి పెరుగుదల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల డిమాండ్ అధికంగా పెరిగి సప్లై తగ్గుముఖం పట్టడంతో ధరలు పెరుగుతున్నాయి. సో కొద్దిమంది దగ్గర ధనికులు, బ్లాక్ మార్కెటింగ్ వ్యవస్థలు ఇది వస్తుంది అనుకోండి, అది వేరే అంశం, డిస్కషన్ మళ్ళీ చేద్దాం. డిమాండ్ సప్లైలు అనేది ఇక్కడ పనిచేయాలి అండి. వాళ్ళు ఏదో సిద్ధాంతాలు, జనాభా సిద్ధాంతాలు చెప్తున్నారు. సో లేనివాడికి ఆకలి గురవుతున్నాడు, ఉన్నవాడు తినదరగట్లేదు. అనేక చోట్ల ఆకలి చావులు కూడా ఉన్నాయి. ఆఫ్రికా దేశాలు సంభవించే లక్షల ఆకలి చావులు దీనికి తార్కాణం. సో ప్రకృతి వనరులు సహజ సంపదలుగా దొబ్బుతున్నారు కదా ఆధిపత్య అగ్రరాజ్యాలు. సో పరిమితిని మించిన జనాభా అవసరాలకు మాత్రమే ఉపయోగించబడతాయి. ఒక పరిమితి మించి జనాభా ఉంటే నిరుపయోగంగా ఉంటుంది. పైగా మితిమీరిన సేద్యం, వినియోగం, దుర్వినియోగం వలన భూసారం తగ్గి ఎడారీకరణ జరుగుతుందనేది మనకు తెలుసు. కాలుష్యం చోటు చేసుకుంటుందని మనకు తెలుసు. ఖనిజ వనరులు తోగుపోతున్నారు, భవిష్యత్ తరాల జీవితం దుర్భరం అవుతుందనేది మనకు తెలుసు. అందుకోసం మళ్ళీ దీనికి ప్రత్యామ్నాయంగా విదేశ అంతరిక్ష గ్రహాలకు, ఉపగ్రహాలకు పోతున్నామని లెక్కలు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ జరుగుతూ ఉంటే దరిద్రం, ప్రకృతి వైపరీత్యాలతో పాటు ఒకరినొకరు దోసుకోవడం, మోసాలు, దౌర్జన్యాలు, దొంగతనాలు చోటు చేసుకుంటున్నాయి. సమాజంలో అదుపు తప్పుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాము. 2025 నాటికల్లా భారతదేశం చైనా అధిగమించి ప్రపంచంలో అత్యధిక జనాభా ఆల్రెడీ అధిగమించింది కదా. ఇది అంశాలు పాత అంశాలుగా మనకు కనపడతాయి. జనాభా స్థిరీకరణ అనేది ప్రధానమైనది. ఆఫ్రికా దేశాల్లో మాదిరి ఆకలి, దారిద్ర్యం, కరువు, రక్కసులు పడగలు విప్పేటువంటి పరిస్థితి లేకుండా చూసుకోవాలి. ఎఫ్సీఐ కార్పొరేషన్ వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. 1950లోనే కుటుంబ నియంత్రణ కొరకై నూతన సూత్రీకరణలు చేసి లక్షల కోట్లు ఖర్చు చేసింది. కానీ కారణాలు ఏవైనా ఆశించిన ఫలితాలు రావట్లేదు. పెళ్లి చేసుకోవడం పిల్లల కంటే ఎజెండాగా ఉంది కదా, వాళ్ళకి నేర్పాలి దేశం, దేశభక్తి. సో మూఢనమ్మకాల విద్య, స్త్రీ సాధికారిత లేకపోవడం, స్త్రీల విద్య తక్కువగా ఉండటం, భారతీయ జనాభా నియంత్రణ పథకాలు అమలు సరిగా జరగకపోవడం అనే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో భూమి మీద 100 కోట్ల మందికి పౌష్టికాహారం దొరకటం లేదనేది, 850 కోట్లలో 100 కోట్ల మందికి, 40 కోట్ల మందికి ఆహారమే దొరకట్లేదంట. 100 కోట్ల మందికి పౌష్టికాహారం లేదు, 40 కోట్ల మందికి ఆహారమే దొరకట్లేదు. బాధ కలుగుతూ ఉంది, చెప్పడానికి కామెడీగా ఉన్నా బాధ, కడుపులో బాధ అనిపిస్తూ ఉంది. సో ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని జనాభాని చేసుకుంటూ పోవాలి, కంట్రోల్ చేసుకుంటూ పోవాలి. ప్రజల మూఢనమ్మకాలు వీడి కులమతాలకు అతీతంగా కుటుంబ నియంత్రణలు పాటించాల్సిన అవసరం ఉంది. మహిళా సాధికారి సాధించాలి, స్త్రీ విద్యను ప్రోత్సహించాలి. మహిళా విద్య దేశానికి అభివృద్ధికి బాటలు వేస్తుంది. సో మానవ వనరులను ఒప్పించుకొని దేశాభివృద్ధికి పాటుపడాలని తెలియజేసుకుంటూ, పెద్దల మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.